హలో ఫ్రెండ్స్, మీకోసమే నేను ఈ వీడియో చేయవలసి వస్తుంది. Lenovo K three Note U L T support చేస్తుందా లేదా అన్న దానికోసమే నేను ఈ నేను ఈ వీడియో చేయవలసి వస్తుంది. ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో Lenovo K three Note U L T support చేస్తుందని చెప్పేసి చాలా వీడియోస్ అప్లోడ్ చేశారు. కానీ మీరు ఇక్కడ చూడొచ్చు, లాలీపాప్ టు మార్ష్ మాలోకి అప్డేట్ అయితే యూఎల్టీ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి చాలామంది వీడియోస్ చేశారు. బట్ నేను ఆల్రెడీ లాలీపాప్ టు మార్ష్ మాలోకి ఆల్రెడీ అప్డేట్ అప్డేట్ అయ్యాను. మీరు ఇక్కడ చూడొచ్చు. ఓకే, డివైస్ ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళి చూడండి కావాలంటే Android version six point zero, right. So మీరు వాళ్ళు చెప్పినట్టుగా మీకు ఇక్కడ నోటిఫికేషన్ సెంటర్లోకి వెళ్తే కనుక మనకి ఆల్రెడీ యూఎల్టీ చూపించాలి కదా మరి. So notification action access sorry status bar ఐకాన్స్లోకి వెళ్ళి చూస్తే కనుక మనకి ఇక్కడ ఎక్కడ యూఎల్టీ అనే ఆప్షన్ లేదు. So Lenovo K three Note U L T support చేయదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ షూర్. ఓకే, డా కేవలం డేటా ఆన్ చేసి ఉంటేనే మాత్రమే మీరు వాయిస్ కాల్స్ అనేవి చేసుకోగలరు. డేటా ఆఫ్ చేస్తే మాత్రం వాయిస్ కాల్స్ మీరు చేసుకోలేరు. అలాగే అట్ the same time me calls కూడా రావు. డేటా ఆన్ చేసి ఉంటేనే మీకు వాయిస్ కాల్స్ అనేవి వస్తాయి, వెళ్తాయి కూడా. సో మీకు ఇంకా మీ Lenovo K three Note మీ ఫోన్ స్పీడ్ కావాలనుకుంటే కేవలం డిఫాల్ట్ సెట్టింగ్స్ మాత్రమే ఉండేటట్టు చూసుకోండి. సో చాలామంది చెప్పినట్టుగా ఏపీఎన్ మార్చుకుంటే స్పీడ్ పెరుగుతుంది అని కాకుండా మీకు ఇక్కడ ఉన్న సెట్టింగ్స్ మాత్రం పెట్టుకుని చూడండి, మీ ఫోన్ హండ్రెడ్ పర్సెంట్ స్పీడ్ అవుతుంది. ఓకే, నేమ్ వచ్చేసి Jio internet, A P N, okay, A P N type వచ్చేసి default comma S U P L. Okay okay మీకు ఇవన్నీ కామన్ మామూలే. బీరర్ వచ్చేసి ఎల్టీ కంపల్సరీ. సో సేవ్ కొట్టండి. ఓకే, తర్వాత star one hash star hash four six three six star hash star hash వెళ్తే ఫోన్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఈ ఫోన్ ఇన్ఫర్మేషన్లో మీరు ఇక్కడ చూడొచ్చు కనెక్టెడ్ నెట్వర్క్ jio. ఓకేనా. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఎల్టీఈ ఓన్లీ అని చెప్పి చూపిస్తుంది కదా. ఇక్కడ నేను టర్న్ ఆఫ్ చేస్తాను, టర్న్ ఆఫ్ టర్న్ ఆఫ్ చేశాను, ఆల్రెడీ నాకు సిగ్నల్ పోయింది. సో మళ్ళీ టర్న్ ఆన్ చేస్తున్నాను, సిగ్నల్ వస్తుంది. ఓకే, అలాగే టర్న్ ఆఫ్ చేస్తే యూఎల్టీ ప్రొవిజన్ ఫ్లాగ్ కూడా టర్న్ ఆఫ్ అయిపోవాలి. కానీ ఇక్కడ అవ్వట్లేదంటే మీ Lenovo K three Note U L T support చేయదు. కేవలం డేటా ఆన్ చేస్తేనే మాత్రం వాయిస్ కాల్స్ అనేవి చేసుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. This is Vijay.